BhaktiOne ప్రేక్షకులకి నమస్కారం. మనతో పాటు రామాయణంలో పిహెచ్డి చేసిన, డాక్టరేట్ సాధించి మనందరికీ ఎంతో సుపరిచితమైన డాక్టర్ కాకునూరి సూర్యనారాయణమూర్తి గారు మనతో ఉన్నారు. మరికొద్ది రోజుల్లో seetharamula kalyanam జరగబోతోంది. సీతారాముల గురించి మరిన్ని విశేషాలను ఆయన అడిగి మనం తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
గురువుగారు, ఎన్నో దేవతల కళ్యాణాలు జరుగుతూ ఉంటాయి, కానీ శివపార్వతుల కళ్యాణానికి సీతారాముల కళ్యాణానికి ప్రత్యేకమైన ప్రత్యేకత ఉంటుంది. అది ఎందుకు?
ఎందుకంటే ఎన్నో రకాల కళ్యాణాలు, ఈ రెండు కళ్యాణాలు ఎందుకింత ప్రత్యేకం? సీతారాముల కళ్యాణంలో సీత అయోనిజ, రాముడు కూడా అంతే, పాయసం తింటే పుట్టాడు అంటారు ఎవరో కూడాను. కానీ అలా అని కాదు, ధర్మయుతంగా యజ్ఞయాగాది క్రతువులు చేసేటటువంటి దశరథుడు, కౌసల్య పట్టపురాణి, ఆ దంపతులకు రామచంద్రమూర్తి జన్మించాడు. అలాగే సాక్షాత్తు మహాలక్ష్మీ స్వరూపంగా సీతాదేవి నాగటి చాలున మనకు జనకుడికి లభించినట్లుగా ఆ రామాయణ వృత్తాంతం తెలియజేస్తుంది. ఈ ఇరువురికి వివాహం జరిపే సమయంలో సోదరుడు లక్ష్మణుడికి ఊర్మిళతో, అలాగే మాండవి శృతకీర్తులతో, విశేషంగా శత్రుఘ్న భరతులకు కూడా, భరత శత్రుఘ్నులకు కూడా వివాహం జరిగినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ఇలా వరుసలుగా చూసినప్పుడు ఒక పక్క ఈ కథ, మరొక పక్కన శివపార్వతుల కళ్యాణం. పార్వతీదేవి పూర్వం సతీదేవి, భర్త మాట వినక తండ్రి దక్ష ప్రజాపతి యజ్ఞానికి వచ్చి భర్త దూషణ వినలేక దేహాన్ని దగ్ధం చేసుకొని హిమవంతుడు మేనా అనే ఆ దంపతులకు కుమార్తెగా జన్మించి ఈశ్వరుడినే వివాహం చేసుకుంటాను అంటూ అపర్ణగా తపస్సు చేసి భర్తగా పొందింది. కామేశబద్ధమాంగళ్య సూత్రశోభిత కంధర లలితా సహస్రనామావళిలో ఒక నామం. ఈ ఇరువురిలో ఎందుకు ఇంత ప్రత్యేకత అంటే, ఈ ఇరువురు శాస్త్రబద్ధంగా ఆర్షధర్మంతో వివాహాలు జరిగిన నేపథ్యంలో మనకందరికీ కూడా ఆదర్శప్రాయంగా ఉండాలి. ఇలా వివాహం జరగాలి. వీరిశిల్కగా ఉండేటటువంటి సీతాదేవి అలా మెడలో పుష్పమాలిక వేసినట్లుగా చిత్రపటం చూస్తూ ఉంటాం.
అవును.
రామాయణంలో అలా లేదు.
జనకుడు చెప్పాడు, రాముడు అన్నాడు దశరథుల వారు చెప్పాలి అని. దశరథుల వారు సకుటుంబంగా వచ్చారు. ఇరుపక్షాల వారు చర్చలు చేశారు, ముహూర్తం నిర్ణయించారు, బంధువులను పిలిచారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చారు, చక్కగా అందరూ కలిసి వివాహం చేశారు. ఇది సీతారాముల పెళ్ళి. శ్రీరామాయణంలో 73వ సర్గ చక్కగా చదివితే తెలిసి వస్తుంది ఎలా వివాహం జరగాలి అనేది. అలాగే శివపార్వతుల వివాహం కూడా దేవతల సంకల్పం మేరకు అందరూ కలిసి ఒక నిర్ణయం చేసి ఆ వివాహాన్ని జరిపే సమయంలో కన్యాదానం పురస్సరంగా వివాహం వేడుకగా జరిగింది. ఈనాటి కాలంలో వివాహాలు ఉంగరాలు మార్చుకోవడం, సహజీవనాలు చేయడం, సంతకాలు పెట్టడం, అపార్ట్మెంట్లలో ఉండడం, తెల్లారి ఒకరి మొహం ఒకరు చూసుకోకపోవడం, అప్పుడే కలిసి ఉంటారు.
అవును.
అంతలోనే నీవేమిటి లెక్క పెట్టేది అంటుంది అమ్మాయి, నీవు నేలకి జానడు లేవు అంటాడు అబ్బాయి. ఇద్దరు గొడవ పెట్టుకుంటారు, దూరంగా విడిపోతారు. స్నానం చేసినంత సులభంగా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, మొహం కడుక్కుంటున్నంత సులభంగా విడిపోతున్నారు.
అవును.
ఎందుకు ఇలా జరుగుతోంది అంటే వీరికి శివపార్వతుల కళ్యాణం కానీ సీతారాముల కళ్యాణం కానీ తెలియకపోవడం, వీళ్ళ వివాహాలు అలా జరగకపోవడం. 10 మంది కలిసి వివాహం చేస్తే వారి ఇరువురి మధ్య ఏదైనా భేదాభిప్రాయం ఏర్పడినప్పుడు ఆ 10 మంది పెద్దరికం వహిస్తారు, బుద్ధి చెబుతారు. ప్రసగ్మంతా ధియసానస్య సక్షణి వరేభిర్వరాగం అభిషు ప్రసీదత అస్మాకమింద్ర. అబ్బాయి, నాకు అమ్మాయి కావాలి, వివాహం చేసుకుని నేను వైవాహిక ధార్మిక వ్యవస్థలో స్థిరపడాలనుకుంటున్నాను. అమ్మాయిని చూస్తే అమ్మాయి అందంలో పడిపోతాను, అలా కాకుండా ఉండాలి కనుక, పోకుండా ఉండాలి కనుక నాకు తగిన యువతిని మీరు వెళ్ళి చూచిరండి అంటూ నలుగురిని పిలిచి ఆ నలుగురికి తాంబూలం ఇస్తే ఆ నలుగురు వెళ్ళి అమ్మాయి ఇంటికి వెళ్ళి అమ్మాయి తండ్రితో మాట్లాడి, మా వద్ద వరుడున్నాడు, ఇలాంటి వాడు, అమ్మా నాన్న వాళ్ళ వాళ్ళ గోత్రాలు ఇవి, మీరు ఒప్పుకుంటే వివాహం చేసుకుని సిద్ధంగా ఉన్నాడు అంటూ చెబుతారు. ఇంత నేపథ్యం ఉంది. ఇలా జరిగితేనే పెళ్ళి, లేకపోతే పెటాకులుగా ఈనాటి కాలంలో జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా ఉండాలి అంటే వివాహం కాకంటే పూర్వమో లేదా కనీసంలో కనీసంగా వివాహం అయిన వెంటనే అయినా కనీసం సీతారాముల వివాహం చదువుకుందాం, తెలుసుకుందాం. శ్రీరామాయణం బాలకాండ 73వ సర్గ చదివితే వివాహం అంటే ఏమిటో తెలుస్తుంది.
అదండి జగన్మాత సీతాదేవి శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి విశేషాలు. మళ్ళీ కలుసుకుందాం. మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు.